Welcome నేటి వార్తలకు పాఠకులకు అందరికీ నమస్కారాలు. మొదటగా వార్తా దినపత్రికలో వచ్చిన వార్తల సమూహం. తునికి ఆదర్శమంటూ మెయిన్ బ్యానర్ ఐటెం. సేంద్రియ సేద్యంతో చరిత్ర సృష్టించిన మెదక్ రైతులు, వారిని ఢిల్లీలోనే తన ఇంటికి అతిథులుగా ఆహ్వానించిన ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ అనే వార్త చూస్తున్నాం మనము. అలాగే ప్రధానమంత్రి వాజ్పేయికి ఘనంగా శత జయంతి నివాళులు అంటూ వాజ్పేయి శత జయంతి సందర్భంగా న్యూఢిల్లీలోని సైదావ్ హోటల్ వద్ద నివాళులు అర్పించిన ప్రధాని మోడీ ఐటెం చూస్తున్నాం మనం. అలాగే మళ్ళీ ఇంకోటి, క్రైస్తవ దళిత గిరిజనులకే ఇందిరమ్మ ఇండ్లలో ప్రాధాన్యం అంటూ ముఖ్యమంత్రి చేసిన ప్రకటన. ఉపాధి హామీ పథకానికి మెదక్ చర్చి నిర్మాణమే స్ఫూర్తి అంటూ ఏడు వందల యాభై కోట్ల పనులకు శంకుస్థాపనలు సీఎం రేవంత్ రెడ్డి నిన్న మెదక్ క్రిస్మస్ సందర్భంగా వచ్చి ఆ సందర్భంగా మాట్లాడిన మాటలు. కేటీఆర్ ఆదేశాలతోనే యాభై ఐదు కోట్లు బదిలీ అంటూ ఒకటి మెయిన్ వార్త మెయిన్ పేజీలో. ఏసీబీ విచారణలో ఐఏఎస్ దానకిషోర్ వెల్లడి, కేటీఆర్ అరవింద్ బిఎల్ఎన్కు రేపు మాపు నోటీసులు అంటూ వార్త చూస్తున్నాం. జానీ మాస్టర్ కేసు విషయమై మరో ప్రధాన వార్త వేశారు. ఛార్జీషీట్ దాఖలు చేసిన పోలీసులు అంటూ. పోక్సో కేసులో గత సెప్టెంబర్ నెలలో అరెస్టైన Tollywood senior choreographer Sheikh Jani Pasha alias Jani master Narsing కేసులో పోలీసులు కోర్టులో ఛార్జిషీట్ దాఖలు అంటూ. అలాగే ఇంకో పత్రిక ఆంధ్రప్రభలో చూస్తే మనం ప్రధాన వార్తలు. జలవనరే దేశశక్తి అంటూ అంబేద్కర్ ఏనాడు చెప్పారు, ఆయన దురదృష్టితోనే ప్రాజెక్టులు వాస్తవాలను దాచిపెట్టిన కాంగ్రెస్, నీటి సంరక్షణపై నిర్లక్ష్యం, సెంట్రల్ వాటర్ కమిషన్ ఏర్పాటు ఘనత రాజ్యాంగ నిర్మాతదే, కేన్ బెత్వా ప్రాజెక్టు ప్రధాని మోడీ శంకుస్థాపన, మధ్యప్రదేశ్లో నదుల అనుసంధానానికి శ్రీకారం అంటూ బ్యానర్ ఐటెం. అలాగే నవభారత నిర్మాత అటల్జీ అంటూ స్మారక చిహ్నం వద్ద రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోడీ, ఉపరాష్ట్రపతి ధన్ఖడ్, రక్షణ మంత్రి రాజ్నాథ్, ఏపీ సీఎం చంద్రబాబు తదితరులు ఢిల్లీలోని సైదవ్ అటల్ను సందర్శించిన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అలాగే మరొకటి, ప్రజాపాలనలో పేదలకే ప్రాధాన్యం అంటూ సంక్షేమ పథకాలు వారికి రెండు వందల యూనిట్ల గృహ విద్యుత్ ఉచితం, ఏడాదిలో ఇరవై ఒక్క వేల కోట్ల రైతు రుణమాఫీ సీఎం రేవంత్ రెడ్డి, ఏడుపాయల వనదుర్గమాతకు పట్టు వస్త్రాలు సమర్పణ, ఏడు వందల యాభై కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన. నిన్న మెదక్కు వచ్చిన సందర్భంగా ఆలయాలను సందర్శించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అలాగే మెదక్ చర్చి సంక్షేమ స్ఫూర్తి అంటూ ఆకలి తీర్చేందుకు నిర్మించిన చర్చి ఆదర్శం, ఈ చర్చి తెలంగాణకే గర్వకారణం, పనికి ఆహార పథకం ఇక్కడే మొదలైంది. మెదక్ చర్చి శతాబ్ది ఉత్సవాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ప్రకటన మనం చూస్తున్నాం. ఆనాడు ఎంతో గొప్పగా చర్చి ఇప్పటికీ నేటికి ఎప్పటికీ. సంధ్య థియేటర్ దుర్ఘటనలో బ్యానర్ ఐటమ్, శ్రీతేజ్ కుటుంబానికి రెండు కోట్లు, అల్లు అర్జున్ కోటి రూపాయలు, దర్శకుడు యాభై లక్షలు, నిర్మాతలు మరో యాభై లక్షలు, ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజుకు చెక్కులు అందజేసిన అల్లు అరవింద్. కిమ్స్ ఆసుపత్రిలో బాధిత కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సాయంపై వివరణ అంటూ ఒకటి ఐటెం. నేడు సీఎంతో సినీ ప్రముఖుల భేటీ అంటూ బ్యానర్ ఐటెం. మరో విధంగా చూస్తే విద్యార్థి వీసాల దందా అంటూ Bharat to America via Canada అంటూ ఒక బ్యానర్ ఐటెం. ముప్పై ఐదు వేల మందికి విద్యార్థి వీసాలు, రెండు సంస్థల భాగోతం, దేశవ్యాప్తంగా ఎనిమిది వందల మంది యాక్టివ్ ఏజెంట్లు, సహకరించేందుకు మరో ఐదు వేల మంది, రెండు వందలు కెనడా కాలేజీల ఒప్పందాలు, ఒక్కో విద్యార్థి నుంచి అరవై లక్షలు వసూలు, వీసా రాగానే కెనడాకు పయనం. కాలేజీల్లో చేరకుండానే అక్రమ మార్గాల్లో అమెరికాకు ఎన్నో ఏండ్లుగా ఇదే తంతు, గడ్డకట్టే చలిలో బార్డర్ దాటింపు అనే బ్యానర్ ఐటెం. మరో విషయం, ఫార్ములా ఈ కేసులో ఇక నోటీసులు, ఫిర్యాదుదారు దానకిషోర్ను ఏడు గంటల పాటు ప్రశ్నించిన ఏసీబీ, పక్కా ఆధారాలతో వాంగ్మూలం, రికార్డు కీలక డాక్యుమెంటు స్వాధీనం, మరో పన్నెండు మంది నిందితుల గుర్తింపు అంటూ ఐటెం. మరో విషయం మళ్ళా రైతుల కోసం పది ఎకరాలకే భరోసా అంటూ, అది కూడా వ్యవసాయం చేస్తేనే, ప్రతి వ్యవసాయ కుటుంబానికి వర్తింపు, సాగు భూములపై క్షేత్రస్థాయి సర్వే పూర్తి, అర్హుల ఎంపికలో నిబంధనలు కఠినతరం, స్థానిక వ్యవసాయ అధికారి ధృవీకరణ తప్పనిసరి, సీఎం కార్యాలయానికి ప్రాథమిక నివేదిక, విధి విధానాలపై ముప్పైన కేబినెట్ సమావేశంలో చర్చ నిర్ణయం అంటూ బ్యానర్ ఐటెం.
బాయిపోలేదు ఇంకా.
అలాగే డిసెంబర్ ముప్పై ఒకటి రానున్న సందర్భంగా ముప్పై ఒక్క రాత్రి జాగ్రత్త, ఫైన్ పదివేలు అంటూ న్యూ ఇయర్ వేడుకలపై పోలీసులు నిఘా, డ్రగ్స్ విక్రయించే వారిపై డ్రగ్ షీట్, డీజే మా పటాకులపై నిషేధం, డ్రంక్ అండ్ డ్రైవ్పై స్పెషల్ డ్రైవ్, నిబంధనలు ఉల్లంఘిస్తే భారీ జరిమానా అంటూ ఆంధ్రప్రభ పత్రికలో.
రావడం జరిగింది. అలాగే కాంగ్రెస్ కుయుక్తులకు తిప్పికొడదామంటూ భాజపా శ్రేణుల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పిలుపు. స్థానిక ఎన్నికల్లో సత్తా చాటేలా పార్టీ బలోపేతానికి సూచనలు. శత జయంతి వేళ మాజీ ప్రధాని వాజ్పేయికి ఘన నివాళి అంటూ. అలాగే మూసీ యాక్షన్ ప్లాన్ రెడీ అంటూ తొలి విడత ఐదు వేల ఎనిమిది వందల అరవై మూడు కోట్లతో పనులు, సంక్రాంతి తర్వాత టెండర్లు ప్రక్రియ, ఆలోపే నిర్వాసిత కుటుంబాలకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటన అంటూ ప్రకటన ఆంధ్రప్రభలో చూస్తున్నాం మనము. కుప్పకూలిన విమానం, నలభై రెండు మంది దుర్మరణం, ఇరవై ఐదు మందికి గాయాలు, మృతుల్లో ఐదుగురు సిబ్బంది. కజకిస్తాన్లో ఘోర ప్రమాదం. అజర్బైజాన్ నుంచి చైచెన్యా వెళ్తుండగా దుర్ఘటన. దట్టమైన మంచు కారణంగా దారి మళ్లింపు. అక్టాలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ ప్రయత్నం, అంతలోనే ప్రమాదం అంటూ ఐటెం నేడు ఆంధ్రప్రభలో ప్రధాన అంశంగా డెడ్లైన్ సంక్షిప్త సమాచారం ఆంధ్రప్రభ పత్రికలో వెలువడినాయి. అలాగే వెలుగు పత్రికలో వచ్చిన వార్తలను చూద్దాం. క్రిస్మస్ సందర్భంగా మెదక్ వచ్చిన సందర్భంగా వెలుగు దినపత్రికలో ముఖ్యమంత్రి మాట్లాడిన విధానం, ఉపాధి హామీ స్కీమ్కు మెదక్ చర్చే స్ఫూర్తి అంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తాం సీఎం రేవంత్ రెడ్డి. మెదక్ చర్చి శతాబ్ది వేడుకలకు హాజరు, ఏడుపాయల వనదుర్గమ్మకు ప్రత్యేక పూజలు మన ముఖ్యమంత్రి. కూలిన విమానం, ముప్పై ఎనిమిది మంది మృతి. వెలుగు పత్రికలో పక్షుల గుంపును ఢీకొట్టడంతో control system fail, emergency landing చేస్తుండగా క్రాష్. కజకిస్తాన్లో అక్జో ఎయిర్పోర్టు సమీపంలో ఘటన. బాకు నుంచి రష్యాలోని గ్రోజ్నీకి వెళ్తుండగా ప్రమాదం. రెండు ముక్కలైన విమానం, ఇరవై తొమ్మిది మంది సురక్షితం అంటూ ప్రకటన. చెల్లా చెదురైన విమానం దృశ్యాలు, అక్కడ భద్రతా బలగాలు చూస్తున్నాం మనం. కార్పొరేషన్లకు అప్పుల కుప్పలు అంటూ ఒక మెయిన్ ఐటెం వచ్చింది. అధిక అప్పులు ఐదు కార్పొరేషన్ల మీదే అంటూ వార్త. రాష్ట్రంలో తొంభైకి పైగా కార్పొరేషన్లు, అందులో బాకీల్లో ఉన్నవి తొంభై శాతం పైనే. కేవలం లోన్ల కోసమే ఇష్టారీతిగా ఏర్పాటు. పదేండ్లలో కార్పొరేషన్ల మొత్తం అప్పు రెండు పాయింట్ ఎనభై రెండు లక్షల కోట్ల పైనే. గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం సెట్ రైట్ చేసేందుకు చర్యలు. అవసరమైన అవసరం లేని కార్పొరేషన్ల లిస్టు తయారీ. అవసరం లేని వాటిల్లో కొన్నింటిని మూసేసే ఛాన్స్. ఆ ఉద్యోగాలను ఇతర సంస్థల్లో మెర్జ్ చేసే ప్రయత్నంలో అంటూ ఐటెం.
అలాగే తగ్గిండు పుష్ప, సీఎం ఆగ్రహం, పోలీసుల విచారణ తర్వాత దిగొచ్చిన అల్లు అర్జున్ అంటూ మెయిన్ ఐటెం వెలుగులో. శ్రీతేజ్కు అల్లు అరవింద్ చిత్ర నిర్మాతల పరామర్శ, అర్జున్ కోటి, సుకుమార్ నిర్మాతలు మరో కోటి సాయం, ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజుకు రెండు కోట్ల చెక్కు అందజేత, నేడు సీఎం రేవంత్తో టాలీవుడ్ ఇండస్ట్రీ పెద్దల భేటీ అంటూ ప్రచురితం. అలాగే తప్పుడు ప్రచారం చేస్తే కఠిన చర్యలంటూ సంధ్యా టాకీస్ ఘటనపై సిటిజన్ల పోలీసుల హెచ్చరిక. ఇప్పటికే ఆధారాలతో వీడియోకు జనం ముందుంచినాం, దాన్ని తప్పుదోవ పట్టించేలా కొందరు ప్రయత్నిస్తున్నారు. కేసు విచారణలో ఉన్నప్పుడు సొంత వ్యాఖ్యలను సహించం, ఘటనపై ఏదైనా అదనపు సమాచారం ఉంటే ఇవ్వొచ్చని సూచన అంటూ ప్రకటించారు. అలాగే ఇంకో వార్త చూస్తున్నాం మనం. కోట్ల ఆస్తి తీసుకొని కొరివి పెట్టలేదు అనే వార్త. ఇది మన జగిత్యాలలో. పిల్లలు లేక మరిది కొడుకులకు ఆస్తి రాసిచ్చిన సత్యవ్వ, అనారోగ్యంతో మృతి చెందిన వృద్ధురాలు, శవాన్ని ఇంట్లోకి కూడా రానివ్వని మరిది కొడుకు, ఆరు గంటల పాటు అంబులెన్సులోనే మృతదేహం, తాళాలు పగలగొట్టి ఇంట్లోకి తీసుకెళ్లిన పోలీసులు, ఆఖరికి బయటి వ్యక్తులతో సత్యమ్మ చితికి నిప్పు. జగిత్యాల జిల్లాలో హృదయ విదారక ఘటన, ఆమె మరిది కొడుకులపై సుమోటోగా కేసు అంటూ వెలుగు పత్రికలో బ్యానర్ ఐటెం. సభ్య సమాజం సిగ్గుపడేలా చేసింది ఘటన. అలాగే అనంతగిరిలో గ్లాంపింగ్ అంటూ పద్దెనిమిది ఎకరాల్లో ఎనభై తొమ్మిది టెంటెడ్ హౌజులు నిర్మాణానికి ఏర్పాట్లు, రాష్ట్ర చరిత్రలో వికారాబాద్ జిల్లాలోనే తొలిసారి. నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్లు అంచనా వ్యయంతో పనులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో నిర్మాణం, టెండర్లు ఆహ్వానించేందుకు టూరిజం శాఖ కసరత్తు అంటూ చూస్తున్నాం మనం ఐటెం. అలాగే రాష్ట్రమంతా ముసురు, మంగళవారం రాత్రి నుంచి చిరుజల్లులు, ఆరు జిల్లాల్లో చాలా చోట్ల తేలికపాటి వాన, పడిపోయిన ఉష్ణోగ్రతలు ఎనిమిది డిగ్రీలకు పతనం, మరో రెండు రోజులు ఇదే పరిస్థితి అంటూ ఐఎండీ ప్రకటించింది. ములుగు జిల్లాలో భారీ వర్షం, కళ్ళాల్లో తడిసిన ధాన్యం చూస్తున్నాం మనం. అలాగే ఫార్ములా ఈ రేస్ కేసులో పక్కా ఆధారాలు అంటూ ఐటెం. దానకిషోర్ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన ఏసీబీ ఆరు వందల కోట్ల అగ్రిమెంట్ జీవోలు, బ్యాంక్ రికార్డ్స్ లాంటి కీలక డాక్యుమెంట్ల సేకరణ, సీల్డ్ కవర్లో నాంపల్లి కోర్టుకు అందించనున్న అధికారులు. కేటీఆర్ సహా నిందితులకు నోటీసులు జారీకి లైన్ క్లియర్ అంటూ చూస్తున్నాం మనం. అలాగే ధాన్యం సేకరణలో రికార్డు అంటూ వెలుగు దినపత్రికలు చూస్తున్నాం. దేశంలో నాలుగో ప్లేస్లో తెలంగాణ, నీరు నీరుటితో పోలిస్తే సాగు దిగుబడి సేకరణలో రికార్డులు అంటూ ఇప్పటికే నలభై ఏడు పాయింట్ వన్ లక్షల టన్నుల వడ్లు కొనుగోలు చేశామంటూ మెయిన్ ప్రకటన. అలాగే బిక్నూర్ ఎస్ఐ సాయి కుమార్ది. మహిళా కానిస్టేబుల్, ఎస్ఐ మిస్సింగ్. వారితో పాటు మరో వ్యక్తి గల్లంతు. అడ్లూరి ఎల్లారెడ్డి చెరువు వద్ద ఎస్ఐ కారు, చెప్పులు, సెల్ ఫోన్లు, మహిళా కానిస్టేబుల్, మరో వ్యక్తి డెడ్ బాడీలు లభ్యం. కామారెడ్డి జిల్లాలో కలకలం రేపింది అది వార్త. ఈరోజు వచ్చిన వార్తలు వెలుగు దినపత్రికలో. అలాగే ప్రధానితో చంద్రబాబు భేటీ అంటూ ఐటెం. వచ్చే ఏడాది కేంద్ర బడ్జెట్లో తమ రాష్ట్రానికి ప్రియారిటీ ఇవ్వాలని ప్రధాని నరేంద్ర మోదీకి ఏపీ సీఎం చంద్రబాబు విజ్ఞప్తి చేశారు. కేంద్ర పథకాలకు రాష్ట్ర వాటా, నిధుల కేటాయింపుపై కేంద్ర మంత్రులు అమిత్ షా, నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్, కుమారస్వామితో సమావేశమై చర్చించిన ఐటెం ఒకటి. అలాగే ఇంకొకటి, ఆఫ్ఘన్పై పాక్ వైమానిక దాడి, నలభై ఆరు మంది మృతి. ఆఫ్ఘనిస్తాన్పై పాకిస్తాన్ మంగళవారం రాత్రి వైమానిక దాడులు చేసింది. ఈ దాడుల్లో మహిళలు, చిన్నారులతో సహా నలభై ఆరు మంది మృతి చెందారు. మరో ఆరుగురు గాయపడ్డారు అంటూ ఐటెం. నేటి నుంచి ఇండియా ఆస్ట్రేలియా నాలుగో టెస్టు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా టీమిండియా ఆస్ట్రేలియా మధ్య గురువారం నుంచి నాలుగో టెస్టు జరగనుంది. తొలి రెండు మ్యాచుల్లో చెరోటి నెగ్గి తర్వాత మూడో టెస్టు డ్రాగా ముగియడంతో ఇరు జట్లు ప్రస్తుతం ఒకటి ఒకటితో సమానంగా ఉన్నాయి. వార్త ఈ నేటితో వార్తలు సమాప్తం.